భయమైదునాని. మైథునం అంటే సెక్స్. ఆ నాలుగు సమానమైన శాస్త్రం చెబుతున్నప్పుడు అన్నం మరి చూడండి, అన్నం అందరం కలిసి కూర్చొని తింటున్నామే, నిద్ర అందరం కలిసి నిద్రపోతున్నామే. అలాని సెక్స్ కలిసి చేయమని కాదు ఇక్కడ చెబుతుంది, జ్ఞానంతో చేయాలి, జ్ఞానంతో. ఎందుకని? అన్నము నాకు కడుపుకి నేను తినేది, గుర్తుపెట్టుకోండి. నిద్ర నా శరీరానికి నేను పోయేది, జాగ్రత్త నాకు నేను పడే జాగ్రత్త. కానీ సెక్స్ మాత్రము స్త్రీ పురుష కలిసి చేయాలి. అలా కలిసి చేయాలంటే ఇంకోటి అనుమతి ఉండాలా అక్కర్లేదా? ఇంకోళ్ళకి హింస జరగకూడదా? జరగాల? జరగకూడదు. అలాగే ప్రజలందరూ మంచి పాటించాలంటే ధర్మం ఉండాలా అక్కర్లేదా? ఆది మానవులు ఉన్నప్పుడు ధర్మం లేకుండా సెక్స్ చేశాం మనుషులు కూడా. కానీ ఇప్పుడు ఆది మానవులం కాదుగా, కాబట్టి ధర్మం ఉండాలి, అనుమతి ఉండాలి, హింస ఉండకూడదు. ఆ నియమం సెక్స్ ఒక్కదానికే, మిగతా అన్నిటికీ అందరికీ అన్ని పంచుకుంటూ వెళ్ళాలి.